హలో అండి, ఇట్లా తలతలలాడే ప్లేట్ చూడగానే మొహం చూసుకునే అలవాటు ఎంతమందికి ఉంది? కామెంట్ చేయండి. అయితే ఈరోజు మన స్పెషల్ చూపిస్తా. ఎగ్ షాప్ కదా, 5 ఎగ్స్ తక్కువ ఉండదు ఆమ్లెట్. అట్లనే వేడి వేడి రైస్, ఇంకా వంకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ ఇవి వేసేసి వెజ్ కర్రీ. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో ప్లేట్. రోజు ఒక గుడ్డు తినండి, ఆరోగ్యం వెరీ గుడ్గా ఉంటుంది. గుడ్లు ఎక్కడ కొంటారు? బొమ్మలగుడి లైన్లో అంజిత ఎగ్ సెంటర్లో మాత్రమే కొనండి. Fresh eggs, super taste, price కూడా తక్కువ. బా ఎంత బాగుందంటే అంత కమ్మా తింటుంటే ఒక డైలాగ్ గుర్తొచ్చింది. అంజిత ఎగ్ షాప్లో ఎగ్స్ పక్కింట్లో ఉన్నాయి, వెనకింట్లో ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి. మరి మీ ఇంట్లో ఉన్నాయా? ఇంకెందుకు లేటు, అంజిత ఎగ్ సెంటర్కి వెళ్ళండి. వేడి వేడి ఆమ్లెట్లు. నేను నిన్న ఈ పల్లెంలో ఒక వీడియో పెడితే, అమ్మ భలే ఉంది ఆ పల్లెంలో ఇంకొక వీడియో పెట్టివా అని చెప్పి కుమార్ అడిగిండు. కుమార్ ఇగో నీకోసమేది. కాయల పులగూరలో పచ్చిమిరపకాయలు భలే ఉంటాయి. సూపర్.